గ్లోబల్ సమ్మిట్ కోసం గ్లోబును చుట్టేయాలన్నంత కమిట్మెంట్ తో నడుస్తోంది తెలంగాణ సర్కార్. దావోస్ బిజినెస్ ఫోరం కి ఏ మాత్రం తీసిపోని రీతిలో world class international event range లో ఘనంగా జరుగుతున్నాయి ఏర్పాట్లు. ఇన్విటేషన్స్ ఇవ్వడం కోసం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలింది.
8, 9 భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను పెట్టుకున్నాం.
500 కంపెనీల నుంచి 1000 మందికి పైగా గ్లోబల్ డెలిగేట్లు కొలువుదీరే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఇదొక్కటే ప్రస్తుతానికి రేవంత్ సర్కార్ ముందున్న మేజర్ టార్గెట్. ముచ్చర్లలోని భారత్ ఫ్యూచర్ సిటీలో మరో 4-5 రోజుల్లో మొదలయ్యే గ్లోబల్ సమ్మిట్ ను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ అంటే భవిష్యత్ భారతానికి గర్వకారణము అనేది గ్లోబల్ సమ్మిట్ మెయిన్ థీమ్.
ఒక విజన్ డాక్యుమెంట్ను మనం చేసుకున్న ఈ విజన్ డాక్యుమెంట్లో ప్రపంచ స్థాయి మేధావులు ఉన్నారు. బ్రిటిష్ ప్రెసిడెంట్గా, ప్రైమ్ మినిస్టర్గా పనిచేసిన టోనీ బ్లెయర్ నుంచి అభిజిత్ బెనర్జీ వరకు, శంతను నారాయణ్, అజయ్ బంగా, సత్య నాదెల్లా, ప్రేమ్జీ వత్సవ్ లాంటి మేధావులు వీళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు ఏ విధంగా రచించాలనో
కేంద్రం నుంచే కాదు, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా గ్లోబల్ సమ్మిట్ కు సహకారం ఆశిస్తోంది తెలంగాణ సర్కార్. ఈ నెల 4వ తేదీన మంత్రులు స్వయంగా వెళ్లి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్, గుజరాత్ కి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పంజాబ్, హర్యానాకు దామోదర్ రాజనరసింహ, కర్ణాటక, తమిళనాడుకు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, యూపీకి పొంగులేటి, రాజస్థాన్కు పొన్నం ప్రభాకర్, ఛత్తీస్గఢ్కు కొండా సురేఖ, వెస్ట్ బెంగాల్కు సీతక్క, మధ్యప్రదేశ్కు తుమ్మల నాగేశ్వరరావు, అస్సాంకి జూపల్లి కృష్ణారావు, బీహార్కి వివేక్ వెంకటస్వామి, ఒడిశాకు వాకిటి శ్రీహరి, హిమాచల్ ప్రదేశ్కి అడ్లూరు లక్ష్మణ్ కుమార్, మహారాష్ట్రకు మొహమ్మద్ అజారుద్దీన్ వెళ్లి ఆహ్వాన పత్రాలు అందజేస్తారు. ఢిల్లీ ముఖ్యమంత్రికి, కేంద్ర మంత్రులకు, గవర్నర్లకు తెలంగాణ ఎంపీలు ఆహ్వానం అందిస్తారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబును కలవడానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెళ్తారు. ఇప్పటికే అనేక మంది పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం వెళ్లింది. కేంద్ర ప్రభుత్వ పెద్దల్ని పిలవడానికి స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో మకాం వేశారు. ఇలా వీలైనంత ఎక్కువ మంది పొలిటికల్ ఐకాన్స్ ని, కార్పొరేట్ దిగ్గజాలని రప్పించి సమ్మిట్ ని సూపర్ సక్సెస్ చేయాలి అన్నది టీ సర్కార్ ఆలోచన. 2034 నాటికి 1 ట్రిలియన్, 2047 నాటికి 3 ట్రిలియన్ ఎకానమీ లక్ష్యాన్ని సాధించడానికి ఈ విజన్ డాక్యుమెంట్ ని రోడ్ మ్యాప్ గా భావిస్తోంది రేవంత్ సర్కార్.
International experts Raghuram Rajan, former RBI governor నుంచి మొదలు పెడితే చాలామంది మేధావులు మనకందరికీ మన పాలసీ డాక్యుమెంట్లో ఇన్పుట్ ఇచ్చి ఇందులో సభ్యులుగా పనిచేస్తున్నారు. తెలంగాణ రైజింగ్ 2047 అని ఒక పాలసీ డాక్యుమెంటును 2034కు $1 ట్రిలియన్ ఎకానమీని ఏ విధంగా మనం చేరుకోవాలి, 2047కు $3 ట్రిలియన్ ఎకానమీగా ఎలా చేరుకోవాలని ఒక ప్రణాళిక చేసుకున్నాం.
ఫోర్త్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటును పరిశీలించిన మంత్రి శ్రీధర్ బాబు 3 షిఫ్టుల్లో పనిచేసి వేగంగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. దేశ విదేశాల నుంచి వచ్చే ప్రతినిధులకు తెలంగాణ సంస్కృతి, కళ, వారసత్వ సంపదను పరిచయం చేసేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. 5వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి సమ్మిట్ ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారు.